హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది నేషనల్ హైవేలో నేషనల్ హైవేలో మనం నూట నలభై హైవేలో ఇప్పుడు మనం కాణిపాకం దగ్గరలోకి అయితే చేరుకోబోతున్నాము. కాణిపాకం రూట్లో మనం తిరుపతి నుంచి కాణిపాకం వచ్చే దారిలో ఏమేమి ఉన్నాయి అని ముందు వీడియోలో అయితే కొంత వివరంగా చెప్పుకున్నాము. అలాగే ఇప్పుడు కూడా ఇంకా ఇంకా కొంత దూరం కాణిపాకం ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఈ దూరంలో ఏమేమి ఉన్నాయి, ఇంకా ఎక్కువగా మామిడి తోటల గురించి, పచ్చదనం గురించి, గ్రీనరీ గురించి, జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి కొంత చెప్పుకుంటూ వచ్చాము. ఇంకా కొంత ఈ నేషనల్ హైవే పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ప్రమాదాలను నివారించేందుకు, అలాగే చేరుకోవాల్సిన గమ్యస్థానం త్వరగా చేరుకునేందుకు, స్పీడ్గా వెళ్ళే వెహికల్స్తో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, రోడ్డు వెంట నైట్ టైంలో లైటింగ్ వెలుతురుతోటి ఎలాంటి ఇబ్బందులు, ఆపోజిట్ వెహికల్స్ ఎలాంటి ఇబ్బందులు పడకుండా తీసుకున్న జాగ్రత్తలు, హైవే అథారిటీ సిస్టమ్ ఎలా ఉంది అనేది కొంత చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ రోడ్డు మధ్యలో ఏదైతే మొక్కలు కనిపిస్తున్నాయో ఆ మొక్కలు నైట్ టైంలో లైటింగ్ ఆపోజిట్ వెహికల్స్కి కళ్ళల్లో డ్రైవింగ్ చేసేవారికి లైటింగ్ నుంచి కళ్ళల్లో ఇబ్బంది లేకుండా డ్రైవింగ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అని చెప్పుకున్నాము. ముఖ్యంగా ఇదిగో రోడ్డు వెంట ఇక్కడ సర్వీస్ ఏదో జరుగుతుంది వర్క్, మొత్తం మీద మెయింటెనెన్స్ వర్క్. భారీ గేట్లు అయితే పెట్టించారు. ఈ భారీ గేట్లు పెట్టడం వల్ల ఏంటంటే రోడ్డుకు సంబంధించి ఏదో మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారు. ఆ ఏరియాలో చూసుకొని జాగ్రత్తగా నడుపుకోండి వెహికల్స్ అని అలా రెడ్ కలర్ సింబల్స్ కలిగిన భారీ గేట్స్ అయితే పెడుతూ ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం మనం బహుదా నది దగ్గరలోకి అయితే చేరుకున్నాము. బహుదా నది అంటే కాణిపాకం టెంపుల్ పక్కనే ఉన్న బహుదా నది. బహుదా నది పక్కనే కాణిపాకం టెంపుల్ అయితే వెలసింది. ఈ బహుదా నది పరివాహక మనం టెంపుల్ మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం టెంపుల్కు దగ్గరలోకి అయితే చేరుకోబోతున్నాము. బహుదా నది క్రాస్ చేసి ముందుకు వెళ్ళి ముందు మనకి రెండు కొండలు అయితే మధ్యలో కనిపిస్తున్నాయి. ఆ కొండల ప్రాంతం ఎట్లా ఉందంటే అది ముందు ఒకటే కొండగా ఉండేది. ఈ హైవే నిర్మాణం జరగటం కోసము ఆ కొండని మధ్యలోకి తొలిచి మధ్యలో నుంచి రోడ్డు వేయటం వల్ల రెండు కొండలుగా అయితే కనిపిస్తూ ఉన్నాయి కదా. ఆ కొండలకి యువతల నుంచే మనం బహుదా నది ఇక్కడైతే బోర్డు కనిపిస్తుంది. బహుదా నది క్రాస్ చేసిన తర్వాత ఫ్లైఓవర్ అయితే వస్తుంది. ఫ్లైఓవర్ కాడ నుంచి లెఫ్ట్కి అయితే మనం తిరిగి ఫ్లైఓవర్ కింద నుంచి అయితే రైట్ సైడ్ వెళ్ళి మనం కాణిపాకం వైపు అయితే చేరుకోవాల్సి ఉంటుంది. చుట్టుపక్కల కొండలు, పరిసర ప్రాంతాలు అయితే ఇక్కడ ఎక్కువగా కొండల ప్రాంతం కాబట్టి మామిడి తోటలు కానీ వ్యవసాయానికి సంబంధించి కానీ కొంత పరిస్థితులు ఇక్కడ తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనకు కనిపించే ఏరియాలో మిగతా ఏరియా అంతా కూడా చాలా పారిశ్రామికంగా కానీ వ్యవసాయకంగా కానీ చాలా అభివృద్ధి అయితే జరిగింది.
ఇప్పుడు మనకు కనిపిస్తుంది బహుదా నదిలో పెద్దగా వాటర్ అయితే కనిపించట్లేదు, కొద్దిపాటి నీళ్లు మాత్రమే ఉన్నాయి. రెండు కొండలు మధ్యలోంచి దారి ఎట్లా ఏర్పాటు చేశారంటే, రెండు కొండలు ఒక కొండ అని మధ్యలోకి కట్ చేసి అదంతా కూడా తవ్వేసి దారిని అయితే కొంత హైట్లోనే ఏర్పాటు చేశారు. వెళ్ళే కొంది కొద్దిగా రోడ్డు మార్గం అయితే ఎత్తుగానే కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా వ్యూ పాయింట్. ఈ మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చాము. సర్వీస్ రోడ్లో ఫ్లైఓవర్ కింద నుంచి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ కొండ మార్గాన అది కట్ చేయకపోతే, కొండ కట్ చేయకపోతే రోడ్ అనేది టర్నింగ్ అనేది వస్తుంది కాబట్టి ఆ టర్నింగ్ రాకుండా ఉండటం కోసం కొండ మార్గాన్ని అనేది కట్ చేసి మరి రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేశారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇట్లా కాణిపాకం వచ్చేవారికి కూడా, తిరుపతి వైపు నుంచి వచ్చేవారికి, ఒకవేళ కొత్తగా ఎవరైనా వచ్చేవారు ఉంటే ఈ కొండ మార్గం అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది ఒక ల్యాండ్ మార్క్గా ఉంటుంది. అటువైపు కొండ గుట్ట ఉంటుంది, ఇటువైపు కొండ గుట్ట ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది. కరెక్ట్గా ఇక్కడ ఈ ఫ్లైఓవర్ కింద నుంచి మనం రైట్ సైడ్ వైపు కుడివైపు వెళ్ళి కాణిపాకం అయితే చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి కాణిపాకం నాలుగు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇది కాణిపాకం వైపు వెళ్ళే ఇది పాత రోడ్డు అనమాట. ఈ పాత రోడ్డు అంతకుముందు ఇలా ఉండేది. నేషనల్ హైవే అనేది వెడల్పు చేయకముందు, బైపాస్ అనేది ఏర్పాటు చేయకముందు ఇలాంటి రోడ్లలోనే ప్రయాణం చేసేవాళ్ళమే. నేషనల్ హైవే నిర్మాణం జరిగిన తర్వాత అందరికీ ప్రయాణం చేసేవారికి, లాంగ్ జర్నీస్ వెళ్ళే వాళ్ళకి చాలా హాయిగా అయితే వారి వారి గమ్యస్థానాలకైతే చేరుకోగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇలా వసతుల పరంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ ప్రతి చోట ప్రతి ఏరియాలో ఇలా నేషనల్ హైవేస్ కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, పారిశ్రామికంగా కావచ్చు, ఇట్లా అభివృద్ధికి సంబంధించి ఒక్కో అడుగు ముందుకు వెళుతున్నామని చెప్పుకోవటానికి ఇలాంటివి ఒక నిదర్శనము. ఇక్కడ నుంచి మనము ప్రస్తుతం కాణిపాకం వైపు కాకుండా అర్ధగిరి అరకొండ వైపు అయితే వెళ్ళబోతున్నాము. అర్ధగిరి అరకొండ అంటే సీతాదేవిని అపహరించిన రావణుడు సీతాదేవిని రామ రాముడు మళ్ళీ తిరిగి లంక నుంచి విడిపించుకొని తీసుకురావటం కోసం చేసే యుద్ధానికి సంబంధించి ఆ అర్ధగిరి చరిత్ర అయితే ఉంటుంది. దాని గురించి మళ్ళీ చెప్తాను. ఇప్పుడు మనకి పక్కన కుడివైపు ఆర్చి అయితే కొత్తగా కనిపిస్తుంది కదా, ఇది కాణిపాకం వైపు లోపలికి వెళ్ళే ఆర్చి. ఇప్పుడు మనం కాణిపాకం వైపు వెళ్ళట్లేదు కాబట్టి ఇదే రోడ్లో స్ట్రైట్గా వెళ్తూ ఉన్నాము. ఈ కాణిపాకం ఆర్చి గురించి చెప్పటానికి అర్ధగిరి గురించి కొద్దిగా బ్రేక్ తీసుకున్నాము. ఇక వెళ్లే దారి గురించి చెప్పుకుంటూ అర్ధగిరి గురించి చెప్పుకుంటూ అర్ధగిరి చేరుకుందాం. అర్ధగిరి అరకొండ అని రెండు పేర్లు అయితే ఉన్నాయి ఈ మనం వెళ్ళబోయే ఏరియాకి. అది ప్రముఖంగా శ్రీ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఇక్కడ పక్కన మనకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా కనిపిస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతం మనం హైవే నుంచి సుమారు ఒక పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు అయితే అర్ధగిరి ఆంజనేయ స్వామి దర్శనానికి అంత దూరం అయితే పదిహేను కిలోమీటర్లు సుమారుగా వెళ్లాల్సి ఉంటుంది. ఈ దారి వెంట కూడా చాలా ఫ్యాక్టరీలు కావచ్చు, మనకి ఇండస్ట్రియల్ ఏరియాస్ కావచ్చు కనిపిస్తూ ఉన్నాయి కదా. షెడ్లు, పెద్ద పెద్ద షెడ్లు కనిపిస్తున్నాయి. జ్యూస్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి, బ్యాటరీకి సంబంధించిన ఉన్నాయి. అమర్ రాజా కంపెనీకి సంబంధించిన బ్యాటరీ కంపెనీ కూడా ఇటువైపు ఈ లైన్లోనే ఉంది. చాలామంది ఇటువైపు వచ్చిన వాళ్ళకి ఇవన్నీ తెలిసే ఉంటాయి. ఎవరైనా రాని వాళ్ళకి కూడా తెలియజేద్దామని చెప్పి నేను ప్రత్యేకంగా ఈ వీడియోనైతే చేస్తున్నాను. ఈ దారి వెంట ఇప్పటి వరకు మనం హైవేలో ప్రయాణించాం కాబట్టి ఈ దారి కొంచెం ఇరుకుగా ఉందేమో అన్నట్టుగా అనిపించవచ్చు. కానీ గ్రీనరీ పరంగా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇప్పుడు దాకా మనము నేషనల్ హైవే నూట నలభైలో చాలా వెడల్పు అయితే రోడ్లలో మనం ప్రయాణం చేశాము. ఆ వెడల్పాటి రోడ్లలో ఏంటంటే మనకి గ్రీనరీ కానీ, మామిడి తోటలు కానీ, పక్కన ఉన్న పరిసరాలు కానీ మన కంటితో చూసే అంత దూరంగా అయితే ఉంటాయి. ఇక్కడ ఈ రోడ్డులో మాత్రం మామిడి తోటలు కావచ్చు, పచ్చదనం కావచ్చు, పశు సంపదకు సంబంధించిన పశుగ్రాసం కావచ్చు, ఇంకా రోడ్డు వెంట ఉండే చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనం చేతితో తాకితే అందే అంత దగ్గరగా అయితే ఉంటాయి. రోడ్డు చిన్న రోడ్డు కాబట్టి వెహికల్స్ ఆపోజిట్ వచ్చే పోయే వెహికల్స్ కూడా దగ్గర దగ్గరగా తిరుగుతుంటాయి కాబట్టి నేషనల్ హైవేలో వెళ్ళేంత స్పీడ్ అయితే వెళ్ళలేము, కొంచెం నిదానంగా అయితే వెళ్ళవలసి ఉంటుంది. మనం ప్రయాణించేది ఆటో జర్నీ కాబట్టి నేషనల్ హైవేలో సుమారు అరవై డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో అయితే మనం ప్రయాణించుకుంటూ వచ్చాము. ఈ రోడ్డు వెంట చిన్న రోడ్డు కాబట్టి నలభై కిలోమీటర్ల స్పీడ్ మాత్రమే వెళ్ళగలిగే అవకాశం అయితే ఉంటుంది. అంతకంటే స్పీడ్ వెళ్ళలేము. కొంత రోడ్డు కూడా కొద్దిగా ప్యాచ్ వర్క్లు అయితే వచ్చాయి, అంత రోడ్డు చదరంగా లేదు. కొంచెం నిదానంగా వెళ్తేనే మనకు వీడియో తీసుకోవడానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ పక్క గ్రీనరీ చూడండి, గట్లు మీద కొబ్బరి చెట్లు పెంచుకుంటూ మాగాణి పొలం కనిపిస్తూ, పశుగ్రాసం కనిపిస్తూ, కొబ్బరి తోటలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దూరంగా కూడా మామిడి చెట్లు, చింత చెట్లు, దారి వెంట రకరకాల ఉద్యానవన పంటలకు సంబంధించి మనకి చూసుకోవటానికి చాలా ఆహ్లాదంగా అందంగా అయితే కనిపిస్తుంది. ఈ దారి వెంట చిన్న చిన్న గ్రామాలకు వెళ్లే దారులు కూడా ఉన్నాయి. సింగిల్ రోడ్స్, చిన్న చిన్న రోడ్లు అయితే ఉన్నాయి. ఈ దారి డబల్ రోడ్డు ప్రస్తుతం మనం ప్రయాణించేది. అటు ఇటు పల్లెటూళ్ళకు వెళ్లే దారి చిన్న చిన్న సింగిల్ రోడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ దారి వెంట అక్కడక్కడ మనకి కనిపిస్తున్నాయి ఆవులు కనిపిస్తున్నాయి. ఇవి చిత్తూరు ఏరియాకి సంబంధించిన ఆవులు. అవి పాలు ఇచ్చే విధానం కూడా చాలా చక్కగా పాడి పంటలకు సంబంధించి, పాడికి సంబంధించి, పాల దిగుబడికి సంబంధించి ఈ చిత్తూరు ఆవులు అనేవి చాలా మంచివి. ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది. నలభై డిగ్రీలు యాభై డిగ్రీలు టెంపరేచర్ ఉన్నా కూడా ఇవి తట్టుకోగలుగుతాయి. వీటి గురించి ముఖ్యంగా పాల దిగుబడిని పెంచేందుకు హెచ్ఎఫ్ జెర్సీ ఆవులని ఇప్పుడు హైబ్రిడ్ రకాలైతే వచ్చాయి. అలాంటివి కాకుండా ఇలాంటివి అయితే ఎలాంటి వాతావరణాన్ని అయితే ఇవి నాటు రకం ఆవులు, దేశీ ఆవులకు సంబంధించిన ఆవులే.
ఇలాంటివి ఏ ఎలాంటి వాతావరణాన్ని తట్టుకొని బతకగలుగుతాయి, పాల దిగుబడిని కూడా ఇస్తుంటాయి. మనకు పక్కన కొన్ని ఫ్యాక్టరీలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీలు నిర్మాణం జరగటం వల్ల ఈ లోకల్గా ఉండే యువతకి, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎంతో మందికి ఉపాధి అవకాశాలు పెంపొందించుకోవచ్చు అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. చుట్టుపక్కల ఉండే వ్యవసాయ ఉత్పత్తుల గురించి కావచ్చు, లేదంటే ఫ్యాక్టరీలలో తయారయ్యే బ్యాటరీస్ లాంటివి, లేదంటే ఇంకా వేరేదైనా ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రికల్ పరికరాలు కానీ, ఇంకా ఏదైనా కర్మాగారాలకు సంబంధించి ఎక్కువగా ఉత్పత్తి అయ్యే రకాలు కానీ, ఇలా రోడ్డు వెంట చిన్న చిన్న ఫ్యాక్టరీలు, పెద్ద ఫ్యాక్టరీలు, బోల్డ్ అన్ని రకాల పరిశ్రమలు ఉండటం వల్ల ఎంతోమందికి ఉపాధి అవకాశం కలుగుతుందని మనం ఎంతో కొంత అడుగు ముందుకైతే అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళగలుగుతామని చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలను గమనించుకుంటే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. చాలా గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ పక్కన పక్కన పోలీస్ స్టేషన్ కూడా కనిపిస్తుంది. దారి వెంట మనకు ఒక పక్క పెట్రోల్ బంక్ కూడా కనిపిస్తూ ఉంది. ఇలా దారి వెంట చిన్న చిన్న రోడ్ల వెంట కూడా పెట్రోల్ బంకులు అనేవి ఉండటం కూడా చాలా మంచిదే. ఇప్పుడు పెరుగుతున్న వాహనాలకు ఈ పెట్రోల్ అనేది, డీజిల్ అనేది, సిఎన్జి గ్యాస్ వంటివి అనేది చాలా అవసరం కాబట్టి ప్రతి చోట ఇలా ఫిల్లింగ్ స్టేషన్స్ ఉండటం చాలా మంచిది. ఇక్కడ మనకి కలపకి సంబంధించి చెక్క పొట్టు తయారు చేసే థర్మల్ ప్లాంట్కి ఉపయోగపడే చెక్క పొట్టు తయారు చేసే కంపెనీ కూడా కనిపిస్తూ ఉంది. రేకుల షెడ్డు. ఒకప్పుడు అది సినిమా హాల్ అంట. సినిమా హాల్ అని మన ఫ్రెండ్ చెప్తున్నాడు, ఆటో నడిపే మన ఫ్రెండ్ పరంధాముడు. పరంధాముడు చెప్తుంటే నేను వింటున్నాను. ఆ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో ఇప్పుడు చెక్కపోటు తయారు చేసేది, ఒకప్పుడు చిన్నప్పుడు మేము సినిమాలకు వచ్చేవాళ్ళమే, ఇక్కడ ఈ ఏరియాలో మేము ఎక్కువగా ఉన్నాము అని చిన్ననాటి జ్ఞాపకాలను అయితే చెప్తున్నాడు. ఇలా దారి వెంట చూసుకుంటే చిన్న చిన్న పల్లెటూళ్ళు, వాటికి సంబంధించి గ్రీనరీ, అభివృద్ధి, అక్కడ ఉన్న వసతులు అన్నీ కూడా చాలా బాగా అయితే ఉన్నాయి. ఎక్కువగా దారి వెంట పశు సంపదకు సంబంధించి ఆవులైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిత్తూరు జాతికి సంబంధించిన ఆవులు ఇలా బోల్డ్ అన్ని అయితే ఉన్నాయి. మరొక వీడియోలో.